వాగర్థవివ సంపృక్తౌ వాగర్థప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్య రాహవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో ఇబ్బందులు సమస్యల్ని ఎదుర్కొన్నారు చాలామంది కొంతమందికైతే నల్లేరు మీద నడకలాగా జీవితం సాగిపోయింది ఎటువంటి ఇబ్బందులు లేవు కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అపజయాలు తప్ప విజయం అంటూ లేదు ఇలా అనేక మందికి అనేక రకాలుగా అనుభవాలు మిగిల్చిన ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా అలాగే ఉండబోతుందా సేమ్ రిపీట్ అవుతుందా అసలు గ్రహాలు ఏం చెప్పబోతున్నాయి వాస్తవానికి ఉగాది టు ఉగాది రాశి ఫలాలు చెప్పుకోవాలి కదా ఈ కొత్త విధానం ఏంటి ప్రపంచమంతా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంగా ఆమోదించబడింది కాబట్టి నూతన ఆంగ్ల సంవత్సర సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి పన్నెండు రాసుల్లో జన్మించినటువంటి వారికి యోగము అవయోగము సుఖము దుఃఖము వంటి విశేషాల గురించి ప్రత్యేకంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలిపే ప్రయత్నం చేస్తాను ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి మాసం నుంచి డిసెంబర్ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి గ్రహ సంచారము మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా ఎప్పుడూ పూర్తిగా మంచి కాదు అలాగే ఎప్పుడు కూడా చెడు కాదు ఒక విషయాన్ని గమనించుకోవాలి ఏ ఏ సందర్భాలలో మనం చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మనం చేర్పులు మార్పులు చేసుకోవాలి గ్రహాలు ఏ సమయంలో అనుకూలంగా ఉంటాయి అలాగే విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది దాంపత్యంలో ఉన్న వాళ్ళకి వివాహం కానటువంటి వాళ్ళకి ఇలా ప్రతి వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురుబలం అనుకూలంగా ఉన్నటువంటి సందర్భం ఎందుకనంటే మార్చి పద్నాలుగో తారీఖు వరకు గురువు మిథున రాశిలో వక్రగతి చెంది ఉంటాడు ఈ వక్రగతి చెందినటువంటి కారణం చేత ప్రధానంగా మనం ఇక్కడ వృషభ రాశిలోనే వేసుకున్నాం కానీ వక్రగతి ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క గురువు దశమస్థానాన్ని అలాగే అష్టమస్థానాన్ని మరియు స్థానాన్ని ప్రభావితం చేస్తాడు ముఖ్యంగా ఉద్యోగ వ్యవహారాల్లో ఎవరైనా కానీ మార్పులు కావాలి అనేటువంటి వాళ్ళకి ఈ సమయం మార్చి పద్నాలుగు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఒక గురుగ్రహం ఉద్యోగానికి సంబంధించి అనుకూలిస్తే సరిపోతుందా అంటే ఒక వ్యక్తి శుభాన్ని కోరుకోవడం అంటే ఉద్యోగంలో మార్పు కావచ్చు అంటే హైక్ రావడం కానీ లేదా విదేశీయానము కానీ వివాహము కానీ ఏదైనా ఒక అంటే ఈ యొక్క మేషరాశికి తాను చేస్తున్నటువంటి ప్రయత్నానికి గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు కాబట్టి ఏ వ్యవస్థలో ఉన్న వాళ్ళకైనా ఏ ప్రయత్నంలో ఉన్నటువంటి వాళ్ళకైనా కానీ అనుకూలంగా ఉండబోతున్నాడు దీనికి తోడు మనం గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క సంచార ప్రభావం మిగతా గ్రహాల యొక్క సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉందా అనేది మనం చెక్ చేసుకోవాలి మార్చి పద్నాలుగో తారీఖు వరకు గురువు వక్రగతి చేత అనుకూలంగా ఉన్నటువంటిది అలాగే ఈ మేషరాశి వారికి ఏప్రిల్ రెండవ తారీఖు వరకు కూడా అనగా ఈ మార్చి పద్నాలుగు వరకు కూడా కుజుడు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సంబంధించినటువంటి రాష్ట్రాధిపతి అయినటువంటి కుజుడు కూడా యోగించేటువంటి పరిస్థితిలో ఉంది అలాగే ముఖ్యంగా ఉద్యోగకారకుడు రవి ఈ రవి మనకు వర్కౌట్ అవుతాడా అనేది మనం గమనించుకోవాలి జనవరి పద్నాలుగో తారీఖు రోజున మకర రాశిలోకి ప్రవేశించేస్తాడు ఫిబ్రవరి పదమూడో తారీఖు నాడు కుంభరాశిలో ఉంటాడు మార్చి పద్నాలుగు వరకు కూడా కుంభరాశిలో అనగా దశమ లాభస్థానములో ఈ యొక్క మేషరాశి వారికి కుజగ్రహము రవిగ్రహ ప్రభావం అనగా రాష్ట్రాధిపతి ఉద్యోగకారుకుడు అలాగే శుభకరుడైనటువంటి గురువు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత తప్పకుండా ఏదైతే ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాల్లో మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి ఆలస్యం అమృతం విషయం మీరు గట్టిగా ప్రయత్నాలు చేయండి మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడా మేజర్ ప్లానెట్స్ మీకు అనుకూలంగా ఉన్నాయి లాభంలో రవి యొక్క సంచార ప్రభావం ఇదంతా కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం అని చెప్పవచ్చు ఇక గమనించుకున్నట్లయితే ఉద్యోగ వ్యవస్థలో మార్చి పద్నాలుగు వరకు ఇక మార్చి పద్నాలుగు తర్వాత ఉద్యోగస్తులకి ఏంటండి అని అంటారా మార్చి పదిహేనో తారీఖు నుంచి తృతీయ స్థానంలో గురు సంచార ప్రభావం ఇది మిశ్రమమైనటువంటి ఫలితాలని ఇస్తుంది అంతేకాకుండా అంతేకాకుండా జూన్ ఒకటో తారీఖు నుంచి అర్ధాష్టమ గురు ప్రభావము అనుకూలంగా లేదు గురు ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు గురుబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి ఇది గమనించండి ఎందుకనంటే జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా గురువు అనుకూలంగా లేడు చేసే ప్రయత్నంలో ఇబ్బందులు ఆటంకాలు ప్రతిదీ కూడాను చికాకులతో కూడుకున్నటువంటి జీవితం ఉంటుంది కాబట్టి ఏది ఏమైనప్పటికీ లాస్ట్ రెండు నెలలు నవంబర్ డిసెంబర్ నెలలు అలాగే మొదటి మూడు నెలలు ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయము ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి మార్చి పదిహేను నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఈ సంబంధించినటువంటి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గమనించుకోవాలి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం గనుక గమనించుకున్నట్లయితే ఇదేంది ఆయన రావట్లేదు ఇక మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి జూన్ ఒకటో తారీఖు వరకు గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఉత్తీర్ణతా శాతం చాలా చక్కగా ఉంటుంది పోటీ పరీక్షల్లో విద్యార్థులు చాలా చక్కగా పరిణితిని సాధిస్తారు అనుకున్న విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు లభించే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి కోరుకున్న కళాశాలలో ప్రవేశం లభిస్తుంది ఉన్నత ప్రమాణాలతో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు కాకపోతే జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ము ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం మాత్రం అనుకూలముగా లేదు ఈ కారణం చేత ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఎదురవుతుంది ఇక గమనించుకున్నట్లయితే ఇక వివాహ సంబంధించినటువంటి విషయాలలో ప్రధానంగా ప్రయత్నం చేయండి ఎందుకనంటే మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడాను గురువు వక్రగతిన ఉన్నటువంటి కారణం చేత ప్రయత్నంలో కొంత ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి అయినప్పటికీ కూడా ప్రధానంగా మార్చి పద్నాలుగు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ వివాహానికి అనుకూలమైనటువంటి ప్రయత్నము కాబట్టి మార్చి పద్నాలుగు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు వివాహ సంబంధాలు నిశ్చయం అవ్వడము లేకపోతే ఈ సంబంధించినటువంటి వివాహమే జరగడము కూడా మీకు ఖచ్చితంగా ఉండబోతుంది ఇక దాంపత్య విషయానికి వచ్చేసరికి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు దంపతుల మధ్య కొంత పొరపచ్చాలు వచ్చేట అవకాశం ఉంటుంది అవగాహన లోపం అనేటువంటిది ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడగలరు ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసేసరికి ప్రధానంగా ఏలిన నాటిని ప్రభావం ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఉండడము అలాగే గురువు జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో వరకు అనుకూలంగా లేని కారణం చేత ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు అలాగే హాస్పిటలైజేట్ అవ్వడం అవ్వడం కానీ లేదా శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు కానీ గోచరం అవుతున్నాయని చెప్పవచ్చు ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంతాన యోగ్యత అనేటువంటిది ఉండబోతుంది సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సత్సంతానం లభించి తీరుతుంది మంచి శుభవార్త ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు వింటారని చెప్పవచ్చు ఇక ముఖ్యంగా శని జాతకరీత్యా జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి వక్రగతిన ఉన్నటువంటి కారణం అలాగే రాహుగ్రహ ప్రభావం కూడా కలిసి ఉండడం జూన్ ఇరవై ఆరో తారీఖు నుంచి విదేశీయానానికి చేసే ప్రయత్నాలు డిసెంబర్ వరకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి మీరు విదేశీయానానికి ఏదైనా ప్రయత్నాలు చేసినట్లయితే జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి అవి మీకు సఫలీకృతమవుతాయని చెప్పవచ్చు ఇక మరీ ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి రాజకీయ రంగ ప్రముఖులు ఎవరైతే ఉంటారో నామినేటెడ్ పోస్టులకి మాత్రం వారు అర్హులయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఖర్చు అనేటువంటిది పెట్టకుండా జాగ్రత్తగా కాపాడుకోండి మీ యొక్క ధనము మీ కింద వ్యక్తులు మిమ్మల్ని ప్రలోభాలకి గురి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అనవసరమైన ఖర్చుల్ని తగ్గించుకొని మీరు ప్రణాళికాబద్ధంగా మీరు వ్యవహరించినట్లయితే మీకు తగినటువంటి పోస్ట్ అనేటువంటిది లభించి తీరుతుంది ఇక ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది వ్యాపారం అనగా ఈ యొక్క సంబంధించినటువంటి వ్యాపారాలలో ముఖ్యంగా గురు సంబంధమైన మేషరాశిలో జన్మించినటువంటి వారు అనగా గురు సంబంధమైనటువంటి ఈ రెస్టారెంట్ అలాగే ఎఫ్ఎంసిజి ప్రొడక్ట్స్ సూపర్ మార్కెట్స్ కళాశాలలు నడిపేటువంటి వాళ్ళు విద్యా వ్యవస్థలో అనగా స్కూల్స్ నడిపేటువంటి వాళ్ళు ఫుడ్కి సంబంధించినటువంటి వ్యాపారంలో ఉన్నవాళ్ళు రోడ్ సైడ్ వెండర్సు అలాగే బంగారు వ్యాపారస్తులు ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్తో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఇలా ఏదైనా కానీ ఈ రంగంలో ఉన్నటువంటి వారు ప్రధానంగా వైద్యులు కూడా ప్రధానంగా ఈ జూన్ ఒకటో తారీఖు వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం వ్యాపార విస్తరణకి కానీ లేదా వ్యాపార అభివృద్ధి లేదా నూతన వ్యాపారం ఏదైతే చేయాలనుకుంటారో జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు జాగ్రత్తలు పాటించండి ఎందుకు చెప్తున్నాను అనంటే ఈ సమయం అనుకూలంగా లేదు చేస్తే జూన్ ఒకటో తారీఖు లోపలనైనా కానీ అనగా మే లోపలైనా కానీ లేదా అక్టోబర్ తర్వాతనైనా కానీ మీరు ప్లానింగ్ చేసుకోండి దానికి తగ్గట్టుగా మీ జీవితం ఆనందంగా ఉండబోతుందని చెప్పవచ్చు వ్యాపార విస్తరణ ఇక మరీ ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి తోళ్ళు చర్మ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు బొగ్గు సంబంధమైనటువంటి కలప అలాగే ఈ సంబంధించినటువంటి నూనె వ్యాపారస్తులు అలాగే గ్రౌండ్ ఆయిల్ ఈ సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో అలాగే ఇనుముతో సంబంధించి చేసే ప్రతి పని ఇను ఇనుముతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా ఇసుకతో సంబంధించినటువంటి వీళ్ళందరికీ కూడాను కాస్త గడ్డు కాలం అని చెప్పవచ్చు జూన్ ఇరవై ఆరో తారీఖు జూలై ఇరవై ఆరో తారీఖు వరకు అలాగే ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ చెప్పినటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు అనగా ఈ చర్మ సంబంధము ఇసుక సంబంధము అలాగే ఇనుము సంబంధము ఉన్నటువంటి వ్యాపారస్తులు చక్కగా వాళ్ళు ఆగస్టు నుంచి డిసెంబర్ లోపల వాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు ఇక ముఖ్యంగా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి గనక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి అవకాశాలు అంది వచ్చినటువంటి అవకాశాలని మీరు వినియోగించుకోవాలి అనగా కళారంగమనగా సినిమా రంగము నాటక రంగము ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అలాగే ఈ సోషల్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందనటువంటి పరిస్థితి కాబట్టి జాగ్రత్తలు పాటించండి అన్ని విధాలుగా కష్టపడి తత్వాన్ని నిజాయితీని నమ్ముకోండి ప్రలోభాలకి గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే కళారంగంలో తదితర రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇక రైతుల విషయానికి వచ్చేసరికి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణమైనటువంటి పంటలు ఉంటాయి అలాగే ఎక్కువగా ప్రలోభాలకి గురై వాణిజ్య పంటలు కానీ లేదా ఇతరత్ర పంటలు గనక వేసుకున్నట్లయితే మీకు మొదటికే మోసం వస్తుంది కాబట్టి మీకు తెలిసినటువంటి పంటల్ని మీరు ఎదుటి వాళ్ళని మీరు నమ్మి కానీ ఎదుటి వాళ్ళని చూసి మీరు ప్రయత్నాలు చేయడం కానీ ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి రైతులు చేయకండి ఎందుకంటే నష్టములు అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఇక ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా కొన్ని కొన్ని సంబంధమైనటువంటి విషయాలు అంటే కొన్ని విషయాలు మీకు తెలియచేస్తాను అంటే ఏ ఏ సందర్భంలో జాగ్రత్తలు పాటించాలి మరీ ముఖ్యంగా ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు లేదా ఏదైనా ప్రయత్నాల్లో ఒక్క గురుబలమై ఉంటే సరిపోతుందా మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా అనుకూలించాలి కదా కాబట్టి ఏ సమయం అనుకూలంగా ఉంటుందో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకున్నాం కాబట్టి సమస్యలు అనేటువంటివి ప్రతి వ్యక్తికి కూడా ఉంటాయి కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి వివరాల కంటే ఇంకా విభిన్నంగా మీ జీవితం ఉందని అంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మీ జన్మజాతకరీత్యా మరింత మెరుగైనటువంటి ఫలితాలను మీరు పొందవచ్చు అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీరు చేపట్టే ప్రతి మీకు విజయం కలగాలి మీకు ఆనందంగా ఉండాలి అన్ని విధాలుగా మీకు దైవం అనుకూలంగా ఉండాలి గ్రహ సంచారం రాబోయే ఎనిమిదేళ్ల వరకు కూడా కొంత విభిన్నంగా ఉండబోతుంది కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండబోతాయి కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క సంకల్పం నెరవేరాలనేటువంటి యొక్క సదుద్దేశంతో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాలైనటువంటి సమస్యల నివారణకి విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య అనేక రకాలైనటువంటి సమస్యలకి ప్రతీ నెల ఒక పుణ్య తిథి రోజున సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి మీ గోతనామాలతో జరిపించడం జరుగుతుంది వీడియోలు కూడా మీకు పంపించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమ తనంతరం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ సర్వదోష నివారణ పూజల హోమాల్లో మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు ఇక ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ఏ సమయంలో జాగ్రత్తలు పాటించాలి అంటే ముఖ్యంగా కుటుంబ పరంగా సమస్యలు అనేటువంటివి ఉన్నప్పుడు ఉంటాయి ఎప్పటి నుంచి జూన్ ఇరవయో తారీఖు నుంచి ఆగస్ట్ ఒకటో తారీఖు వరకు కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు మిత్రులతో వాగ్వివాదాలు సంఘంలో పనికిరావు అది గమనించుకోండి ఆ సమయం ఇక వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పన్నెండవ తేదీ మధ్యకాలంలో వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి కొంత అనారోగ్య సూచనలు శస్త్రచికిత్సలు జరిగేటువంటి అవకాశం ఈ మధ్యకాలంలో మీకు ఉండబోతుంది అలాగే ఎదుటివారి వలన నష్టపోయేటువంటి అవకాశము మీకు ఈ సంవత్సరం మార్చి నుంచి ఏప్రిల్ మరియు ఏప్రిల్ మాసం మార్చ్ ఏప్రిల్ నెల మధ్యకాలంలో ఎదుటి వారి వలన మీరు ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఇది మీరు జాగ్రత్తగా గమనించండి ఇక ఉద్యోగ ప్రయత్నాలు అనేటువంటిది మీరు చేయదలిస్తే ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు ఉన్నటువంటి మధ్యకాలం ఉద్యోగంలో మార్పుని సూచిస్తుంది అయితే కేవలం ఒక గ్రహమే కాకుండా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండేటువంటిది మాత్రం జనవరి ఒకటి నుంచి మార్చి పద్నాలుగో తారీఖు వరకు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి కాబట్టి మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తే మీరు మార్చి పద్నాలుగో తారీఖు లోపల మీరు కొత్త ఉద్యోగం వెతుక్కుంటారా లేదా ఉన్న ఉద్యోగంలోనే అభివృద్ధిని కోరుకుంటారా అవన్నీ మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో చేయండి లేదు కానీ ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు మాత్రం ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యకాలంలో నిరుద్యోగస్తులకి ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా శుభమైనటువంటి పరిస్థితులు అనేటువంటివి కనపడుతున్నాయి కాబట్టి ఇక మార్చి పద్నాలుగో తారీఖు తర్వాత ఏంటండి పరిస్థితి అని అంటారా మార్చి పద్నాలుగు నుంచి జూన్ పద్నాలుగో తారీఖు వరకు ఉద్యోగ మార్పుని కోరుకోకండి అది చాలా కీలకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను మధ్య కాలంలో మళ్ళీ మీరు ఉద్యోగంలో అభివృద్ధిని సాధించవచ్చు మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం కానీ నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం కానీ లేదా ఉద్యోగ మార్పు కానీ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను అలాగే ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారు మధ్యకాలం మరియు జనవరి నుంచి మార్చి పద్నాలుగో తారీఖు ఉన్నటువంటి మధ్యకాలం అనుకూలమైన సమయం మిగతా సమయాలు అనుకూలముగా లేవు ఈ మార్పుని గమనించండి అలాగే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి యొక్క విషయాన్ని గనక చూసుకున్నట్లయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఈ స్త్రీలకి కొంత ఇంట బయట సమస్యలు అనేటువంటివి తప్పవు మీ మాట చెల్లుబాటు కాదు కాబట్టి అవకాశం లేని చోట మనం అధికారం కోరుకుంటే మనకే ఇబ్బంది కాబట్టి ఇప్పటి వరకు మిమ్మల్ని గౌరవించినటువంటి వాళ్ళే మిమ్మల్ని కొంత తక్కువ స్థాయిలో చూడడం మొదలుపెట్టిన తర్వాత కొంత ఆత్మాభిమానం దెబ్బతింటుంది ఒప్పుకుంటాం కానీ తప్పదు పరిస్థితులు అనుకూలంగా లేని కారణం చేత కొంత సమయం మనం కేటాయించుకోక తప్పదు సమయం మనం పాటించక తప్పదు కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఇంతకుముందు చెప్పినటువంటి సమయంలో అనారోగ్య సూచనలు ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ సమయాల్లో మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్త పరచుకోండి అలాగే దాంపత్య విభేదాలు కొంత పొరపచ్చాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పయో తారీఖు మధ్యకాలంలో కొంత విభేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి అయితే ఇక ఉద్యోగ రంగంలో పనిచేస్తున్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి ఉద్యోగ రంగంలో ప్రగతిని సాధిస్తారు కానీ కుటుంబ పరంగా కొంత మీరు వెనకబడుతానం అనేటువంటిది ఉంటుంది మిగతా అన్ని రంగాలలో ఉన్నటువంటి స్త్రీలకి మిశ్రమమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి సంతానం కోసం ఎదురు చూసేటువంటి స్త్రీలు చక్కగా సంతానాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాకపోతే మీకు ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి జూన్ ముప్పయో తారీఖు మధ్యకాలంలో డాక్టర్ సలహాని పాటించని సంతాన గర్భవతులు కానీ సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు కానీ ఎందుకనంటే కొంత చెడు వార్తలు వినేటువంటి అవకాశం గోచరం అవుతుంది జూన్ ముప్పై తారీఖు అనగా జులై తారీఖు నుంచి జూలై మాసం నుంచి మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయం అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉండేటువంటి సమయం అని చెప్పవచ్చు గర్భవతులకి ఇక విన్నారు కదా ఈ చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడాను దృష్టిలో పెట్టుకొని మీరు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి ఎందుకనంటే ఏ వ్యక్తికైనా కానీ సంచారము ముఖ్యంగా గురుగ్రహ సంచారం అనుకూలంగా లేదు శనిగ్రహం కూడా మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలనే ఇవ్వబోతున్నాడు వక్రగతిన ప్రభావము కొంత ఇబ్బందులు అనేటువంటివి ఉండక తప్పదు ఈ కారణం చేత దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రయత్నం చేయాలి కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా ప్రతిరోజు కూడాను సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము అలాగే ప్రతి అష్టమి మరియు ప్రతి అమావాస్య రోజున శనిగ్రహానికి తైలాభిషేకం జరిపించుకోండి ఈ కారణం చేత మీకు అనుకున్నటువంటి అన్ని పనులలో దైవానుగ్రహం కలుగుతుంది ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేయడం సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్ర పారాయణం చేయడం అలాగే ప్రతి అష్టమి రోజున మరియు అమావాస్య రోజున శనిగ్రహానికి తైలాభిషేకం జరిపించండి ఇవి జరిపించుకున్న తర్వాత తప్పకుండా మీకు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది అన్ని విధాలుగా మీకు మంచి జరగాలని కోరుకుంటూ